నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం బీకే తండా గ్రామంలో గల పల్లె దవాఖానా డాక్టర్ హిమబిందు అందుబాటులో లేకపోవడంతో మా Siti News ప్రతినిధి మండల వైద్యాధికారి శ్రేష్ఠను వివరణ కోరగా ఖమ్మంలో ట్రైనింగ్ ఉందని ఇమ్యూనైజేషన్ కొరకు మండల వైద్యశాలకు వచ్చారని చెప్పారు. కొద్ది క్షణంలోనే హిమబిందు చరవాణిలో అందుబాటులోకి రావడంతో రాకపోవడానికి గల కారణాలు అడగ్గా ఎమర్జెన్సీ లీవ్లో ఉన్నానని తెలిపారు. మండల వైద్యాధికారి శ్రేష్ఠ పల్లె దవాఖాన్లపై వారి పర్యవేక్షణ ఏ విధంగా ఉందో వచ్చే సమాధానాన్ని బట్టి తెలపకనే తెలుపుతున్నారు. అసలే మండలంలో విషజ్వరాలు విజృంభిస్తున్న రాష్ట్ర ప్రభుత్వాలు విధుల్లో అలసత్వం వహిస్తే చర్యలు తప్పవంటున్నా పట్టించుకొని మండల వైద్యాధికారి ఇకనైనా జిల్లా స్థాయి అధికారులు ప్రత్యేక చొరవ చూపిస్తే తప్ప గాడిలో పడని పల్లె దవాఖానాల వైద్యం.
మరి మేడానికి ఫోన్ చేయండి సాగండి మీరు. మరి ఎవరు లేరండి మరి పేపర్కి అంత ఫోటో తీసుకుంటున్నారు కదా, నాకు జ్వరం వస్తుంది. ఆశ వర్కర్ ఇప్పుడు ఇంకా ఆమె వస్తున్నారు కదా, నువ్వు ఆశ వర్కర్ ఉండి తీయలేదు కాకలేదా?
నువ్వు ఏందమ్మా అసలు?
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.